హాయ్ అక్క.
తమ్ముడు, నీకో సంబంధం చూశానురా, అమ్మాయి కుందన బొమ్మలా ఉంది.
నువ్వు ఒక బొమ్మను చూసుకుని పెళ్లి చేసుకున్నా బాగుండేది, నాకు నీ బాధైనా తప్పేది.
ఏంటి, న్యూ ఇయర్ వస్తుంది కదా, నేను మీకు ఒక బంపర్ ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నాను. ఓ నెంబర్ అనుకోండి.
పదిహేను.
సరే అయితే ఈ పదిహేను రోజులు నేను మీతో మాట్లాడను, మిమ్మల్ని అస్సలు డిస్టర్బ్ చేయను.
ఇంకొకసారి ఇంకొకసారి.
పోన్లేండి, ఇంకో నెంబర్ అనుకోండి.
మూడు వందల అరవై ఐదు.
మీరు ఇంక మారరా? మన ఎదురింటి ఆవిడొచ్చి టీ పొడి అడిగితే మీ టీ పొడి ఇవ్వకుండా హగ్గిచ్చి పంపిస్తారా?
మన ఇంట్లో టీ పొడి అయిపోయిందే. మన ఇంటికి ఎవరొచ్చినా ఉట్టి చేతులతో పంపం కదా, అందుకే ఒక హగ్గిచ్చి పంపించాను. లక్ష్మి గారు చనిపోయారంట, రా చూసొద్దాం.
నేను రాను.
ఏ,
ఆవిడ నన్ను పిలిచిందేంటి?
ఎవరైనా చనిపోయినప్పుడు పిలుస్తారేంటి?
మా అమ్మమ్మ చనిపోయినప్పుడు నిన్ను చూడాలనుంది రా అమ్మ అని పిలిచింది. నేను వెళ్ళిన తర్వాతే చనిపోయింది. ఆవిడ నన్ను అలా పిలిచిందేటి?
అవును, మబ్బులు ఎందుకు నల్లగా ఉంటాయి?
అవి ఎండలా తిరుగుతాయి కదండి.
జపాన్ వాళ్ళు అరటిపండు తినేసి తొక్కనేం చేస్తారో తెలుసా?
తెలీదండి.
పారేస్తారు.
మా ఆయనేటి ఎదురింటి ఆవిడతో మాట్లాడుతున్నారు? అదన్నీ అబద్ధాలే చెప్తుంది. ఏం చెప్తుందో ఏంటో. ఏంటి మన ఎదురింటి ఆవిడ ఏం చెప్తుందండి? అది ఏం చెప్పినా అన్ని అబద్ధాలే చెప్తుంది. దాని మాటలు అస్సలు నమ్మకండి.
సరేలే, నమ్మన్లే.
ఇంతకీ ఏం చెప్పింది?
నువ్వు మంచిదానివని చెప్పింది.
ఏంటి, నేను షాపింగ్కి వెళ్ళడానికి రెడీ. ఏంటి, ఈసారైనా నాకు ఐదారు వేలు పెట్టి మంచి హ్యాండ్ బ్యాగ్ కొనాలి.
చెప్పడం మర్చిపోయానే, కరెంటు బిల్లు, కేబుల్ బిల్లు, ఇంటి అద్దె వచ్చేసిందే, కట్టాలి. ఈ నెల నువ్వు కట్టే.
నేనేలా కట్టాలండి? నా దగ్గర రూపాయి కూడా ఉండదని మీకు తెలుసు కదా.
గట్టిగా కొడితే రూపాయి ఉండదు. నీకెందుకే ఐదు ఆరు వేల రూపాయల హ్యాండ్ బ్యాగు? అలిగావా? ఇలా తిరుగు. ప్రేమగా ఒక మాట చెప్పాలా?
చెప్పండి.
మొఖానికి ఫౌండేషన్ రాసుకున్నావు కదా, కొంచెం మెడకు కూడా రాసుకోవచ్చుగా.
ఏంటి, మా తమ్ముడు ఒక అమ్మాయిని ప్రేమించాడంట. వాళ్ళిద్దరు పారిపోయి పెళ్లి చేసుకుంటారంట.
పోనీలే, ఆ అమ్మాయికి ఆడపడుచు కట్నం ఇచ్చే బాధ అయినా తప్పింది.
అవును కదా తమ్ముడు, ఆ అమ్మాయి కోసం నేను ఎంక్వైరీ చేయించాను రా. ఆ అమ్మాయి మంచిది కాదంట.
నేనే గాని సీఎం అయితే ఒక్క మగాన్ని కూడా ఆర్టీసీ బస్సు ఎక్కనివ్వను.
ఏమైందే మగాళ్ళ మీద అలా విడిచి పడుతున్నావు?
ఆర్టీసీ బస్సులో ఆడవాళ్ళు ముందును కూర్చుంటారు కదా, మరి మగాళ్ళు ఎక్కడ కూర్చుంటారు?
వెనక్కి కూర్చుంటారు
కదా. బస్ డ్రైవరు మా ఆడవాళ్ళ కన్నా ముందు కూర్చున్నారు. ఏంటి లేచి వెనక్కి వెళ్ళి కూర్చోండి అంటే అతను నన్నే దించేశాడు. ఏంటి ఇప్పుడే ఫోన్ వచ్చింది, ఊరు నుండి మా అమ్మ నాన్న వస్తున్నారు.
ఏ ఊర్లో నుండి వాళ్ళిద్దరిని వెలేస్తారా?
నన్ను చూడాలనిపించిందంట, వస్తున్నారు.
నిన్ను చూడాలనిపిస్తే ఆల్బమ్ ఓపెన్ చేసుకుని నీ ఫోటో చూసుకోవచ్చుగా. ఎంతవరకు రావడం ఎందుకు, నాకు డబ్బులు బొక్క.
ఏం మాట్లాడుతున్నారండి అసలు, మీరు మనిషేనా?
నిన్ను పెళ్లి చేసుకున్న దగ్గర నుండి నా మీద నాకు కూడా అదే డౌట్ కొడుతుంది.
నేను పిచ్చిదానండి, నేను పిచ్చిదాన్ని కాబట్టే మిమ్మల్ని పెళ్లి చేసుకున్నాను.
నువ్వు ఇప్పుడు రియలైజ్ అయ్యావు కానీ నువ్వు పిచ్చిదనం అన్న సంగతి నాకు ముందే తెలిసే. ఏమైంది అలా ఉన్నావు?
మా ఫ్రెండ్కి అస్సలు ఒంట్లో బాగాలేదంటండి, హాస్పిటల్లో జాయిన్ చేశారు, అందుకే టెన్షన్.
నువ్వేం టెన్షన్ పడక, తనకేం అవ్వదు.
నా టెన్షన్ అది కాదండి, హాస్పిటల్కి వెళ్దామంటే నా దగ్గర సరైన బట్టలే లేవు.
ఏంటమ్మా ఎప్పుడు అప్పు ఇచ్చాను, ఒక్క రూపాయి కూడా తీర్చలేదు.
ఏటి సార్ అంత కంగారు పడిపోతున్నారు? నేను ఎక్కడికైనా పారిపోతానా ఏటి? ఇక్కడే కదా ఉంటున్నాను, మీ అప్పు తీరుస్తానులేండి.
అబ్బా అమ్మా, నేను ఒక నిర్ణయానికి వచ్చాను, నేను సగం డబ్బులు మర్చిపోతాను.
సార్ మంచి నిర్ణయం తీసుకున్నారు సార్. మీరు సగం డబ్బులు మర్చిపోతానన్నారు కదా, మిగతా సగం నేను మర్చిపోతాను. సిగ్గు లేదండి, పెళ్ళే ఇద్దరు పిల్లలున్నారు, వచ్చేపోయి ఆడవాళ్ళని చూస్తారా?
కుక్కర్ పాతబడినంత మాత్రాన విజిలేయడం మానిది కదే.
జాగ్రత్త, అసలే పాత కుక్కర్, ప్రెజర్ ఎక్కువైతే పేలిపోద్ది.
నేను ఆఫీస్కి వెళ్ళొస్తా. ఏ అలా ఉన్నావు?
ఏం లేదండి.
సరే, సాయంత్రం రావడం లేట్ అవుద్ది.
ఇంకోసారి అడిగితే ఏం పోయేదో.
ఇంకా నయం, రెండోసారి అడిగితే మూడంతా పాడు చేసేసేది.
ఛీ, ఈ రోజుల్లో మనుషుల మానవత్వమే లేదు.
ఏమైంది?
నేను ఎక్కిన బస్సు చాలా రష్గా ఉందండి. కండక్టర్ లేసి ఒక ఆవిడకి సీట్ ఇచ్చాడు. నేను డ్రైవర్ని సీట్ అడిగితే ఇవ్వనన్నాడు. వాడితో నేను గొడవ పడుతుంటే ఇంతలో బస్సులో ఉన్న వాళ్ళందరూ వచ్చి నన్ను బస్సు నుంచి కింద దించేశారు. ఛీ! బయటకు వచ్చినప్పుడల్లా గుడిమెట్ల మీద అడుక్కున్నాడు చిల్లర కోసం ఎదురు చూసినట్టు. ఆ ఎదిరింటి ఆవిడని చూసి సొల్లు కాచడమే మీకు పనా, వేరే పని లేదా? శుభలగ్నం సినిమాలోని జగపతి బాబుని కోటి రూపాయలకి హీరోయిన్ కొంటది కదా, అలా మిమ్మల్ని కొంటదేమో ఆవిడని అడుగుతాను.
నువ్వు కోటి రూపాయల దాకా వెళ్ళిపోయావు, ఆవిడ నన్ను పది రూపాయలు కూడా కొందే.
మీకు అర్థమైంది కదా మీ విలువేంటో, లోపలికి పదండి.
వస్తే ఇది విను.
వద్దు వద్దురా సోదరా, అరే పెళ్ళంటే నూరేళ్ల మంటరా, ఆదరా బాదరా, నువ్వు వెళ్ళెళ్ళి గోతిలో పడొద్దురా.
నాగార్జున గారు గొంతుకు చించుకొని చెప్పినా కూడా మగాల మాట వినకపోవడం వల్ల అనుభవించాల్సి వస్తుంది.
అవునా? ఇది వినండి.
మగాళ్ళు అట్టి మాయగాళ్ళే, ప్రేమంటే ఏమిటో తెలియదే, నట్టెట్లో ముంచేసి పోతారే, ఈడు కూడా ఇంతే.
మా ఆడవాళ్ళకు కూడా ప్రియమణి గారు ఎప్పుడో గొంతు చించుకొని చెప్పారు. మేము వినకపోవడం వల్ల అనుభవిస్తున్నాం. ఏదో మందని ఏదో మంద, వీళ్ళ నోర్లు పడిపోవాలి, వీళ్ళ పెళ్ళాలు వేరే వాళ్ళతో లేచిపోవాలి.
ఎవరినే అలా తిడుతున్నావు?
కాయగూరలు కొనడానికి వెళ్ళినా, కిరాణా సామాన్లకి వెళ్ళినా, ఆఖరికి మెడికల్ స్టోర్కి వెళ్ళినా చెప్పండి ఆంటీ ఏం కావాలా ఆంటీ, ఏమేమంటారా ఆంటీ, ఆంటీ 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 ఈ పదం తప్ప వేరే పదం రావట్లేదు. పెళ్ళైనంత మాత్రాన ఆంటీలు అయిపోతామా? అయినా ఈ మందం కాదు అనవలసింది. ఆంటీ అన్న పదం కనిపెట్టినాడు నా చేతికి దొరికితే బాహుబలిని కట్టప్ప పొడిచినట్టు కసక్కుమని పొడిచి అరుంధతి పశుపతికి సమాధి కట్టినట్టు సమాధి కట్టేస్తాను.
ఎదురింటి ఆవిడికి నేను తెగ నచ్చేసుంటాను. నేను ఆఫీస్ నుండి వచ్చిన దగ్గర నుండి చూస్తున్నాను, ఆవిడ నా కాసే చూస్తుంది.
ఉదయాన్నే ఒకడు మాస్కులో వచ్చి ఆవిడ మెడలో గోల్డ్ చైన్ లాక్కెళ్ళిపోయాడు. వాడు మీరేనేమో అని అనుమానంతో చూస్తుంది.